Hello everyone, rava kesari నోట్లో పెడితే అలా కరిగిపోయినట్టు అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గా అందరికీ డౌట్ ఉంటుంది, rava kesari చల్లగైన తర్వాత కేకుల్లాగో లేకపోతే గట్టిగా అయిపోద్దని. సో ఈ టిప్స్ కనుక మీరు పాటించారనుకోండి, rava kesari మార్నింగ్ చేసిన నైట్ వరకు విడివిడిగా చాలా రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఈ rava kesari ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ఇలా వేడి చేసుకొని తీసుకోవాలండి, ముద్దగా ఉన్న నెయ్యి తీసుకోకండి, వేడి చేసుకొని తీసుకోవాలి. సో నెయ్యి పూర్తిగా వేసుకోకుండా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి ఉంచుకోండి. సో నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఇంకా బాదం వేసుకోవాలి. మీరు ఎంతైనా వేసుకోవచ్చండి, ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ కూడా మీకు నచ్చినంత మీరు ఎంతైనా వేసుకోవచ్చు. కిస్మిస్ కొంచెం పొంగి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, అది తీసుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనేనండి, హై అయినా మీడియం అయినా చేశారనుకోండి తొందరగా కలర్ వచ్చేస్తుంది, చక్కగా ఫ్రై అవ్వదనమాట. లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే ఈ kesari bath అనేది విడివిడిగా ఉంటుందండి. చల్లగిన తర్వాత కూడా విడివిడిగా ఉంటుందన్నమాట, కేకుల్లాగా అస్సలు ఫామ్ అవ్వదు. సో ఈ రవ్వ ఫ్రై అవుతున్న లోపునే మనము ఒక గిన్నె తీసుకొని అందులోని షుగర్ యాడ్ చేసుకోవాలి. సో ఏ కప్తో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు షుగర్ వేసుకోవాలి. అలాగే నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పులు షుగర్కి నాలుగు కప్పులు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ గిన్నె పొయ్యి పైన పెట్టేసుకోవాలి. రెండు ఒకసారి చేస్తుండండి. ఇది రవ్వ ఫ్రై చేస్తుంటారు కదా, ఈ వాటర్ కూడా మరిగిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలన్నమాట, అంతే. అలాగే ఒక వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ అండి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవాలి ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మీరు కుంకుమ పువ్వు కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీకు కలర్ వచ్చేస్తుందండి అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. మీరు కావాలంటే ఫుడ్ కలర్ ఇంకా కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం అస్సలు లేదండి. సో ఇక్కడ చూడండి, ఇది లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, ఇంకొంచెం డార్క్ రావాలి. చూడండి ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు ఏం వరి అవ్వకండి, అస్సలు ఉండలు చుట్టదండి. ఎందుకంటే మనం రవ్వని నేతిలో ఫ్రై చేసాం కదా, ఉండలు అస్సలు చుట్టదనమాట. సో ఫ్లేమ్ని హైలోనే ఉంచండి, అస్సలు లో చేయకండి. ఇప్పుడైతే ఇది ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగాలన్నమాట హై ఫ్లేమ్లోనే. కొంచెం మీకు దగ్గరైనట్టు అనిపిస్తుంది. అప్పుడే మీరు లో చేయాలన్నమాట. ముందే మీరు లో చేశారనుకోండి వాటరీ వాటరీగా అయిపోద్ది. సో ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను, చూడండి మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచండి. మనం జీడిపప్పు బాదం అన్ని ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చల్లగైన తర్వాత ఇంకొంచెం దగ్గర అవుతుందండి, బట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఈ kesari bath నోట్లో పెడితే అలా కరిగిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.